హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి రుచికరమైన టేస్ట్ ఉండే ఒక రెసిపీ చేస్తున్నా. అదే వంకాయ పుల్లగూర. కారం కారంగా పుల్ల పుల్లగా ఎంతో టేస్ట్ ఉంటుంది. చపాతీ, రైసు, జొన్న రొట్టెలకు ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. వంకాయలు ఇలా ఉప్పు నీళ్ళల్లో తీసి కుక్కర్లో వేయాలి. కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని తీసి కుక్కర్లో వేయాలి. ఇప్పుడు ఒక 4 పెద్ద సైజు టమాటాలు ఇలా కట్ చేసి వేయాలి. ఒక 10 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు వేయాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీరాకు, కరివేపాకు, టేస్ట్ సరిపడా రాళ్ళ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి అన్నీ బాగా కలపాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి, పెద్ద గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు వచ్చేదాకా ఉడకనివ్వాలి. పెట్టి మంట హైలో పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా 2 విజిల్లు వచ్చినాక స్టవ్ బంద్ చేసి పప్పు గుత్తితో అక్కడక్కడ ఇలా మెదుపుకోవాలి. వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు లైట్గా మెదుపుకోవాలి. ఎక్కువ మెత్తగా చేస్తే వంకాయ ముక్కలు కనపడవు, లైట్గా అనుకోవాలి. తోటి వంకాయ ముక్కలు రుబ్బుకున్నాక ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ పోపులో వేసి రెండు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, కచ్చా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ఒక 10-15, 2 రెమ్మల కరివేపాకు. ఉల్లిగడ్డలు రెడ్గా అయ్యే వరకు ఫ్రై కానివ్వాలి. ఇలా ఉల్లిపాయ ఎల్లిపాయ మంచిగా ఫ్రై అయినాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకొని కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న వంకాయ టమాటా ముక్కలు వేసి బాగా కలపాలి. కుక్కర్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఇందులో పోయాలి.